హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మ్యాజికల్ స్టోరీ విందామా? ఇది ఒక పెద్ద డ్రాగన్ ఇంకా ఒక బుజ్జి పిచ్చుక కదా. రెడీనా? అయితే పదండి, మన కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా చాలా చాలా ఎత్తైన కొండలపైన ఒక పెద్ద గుహ ఉండేదన్నమాట. ఆ గుహలో ఎంబర్ అనే ఒక సిల్వర్ డ్రాగన్ ఉండేదన్నమాట. వావ్, సిల్వర్ డ్రాగన్ చూడటానికి ఎంత అందంగా ఉందో కదూ! ఆ గుహ నిండా ఏముందో చూడండి. తళతళలాడే బంగారం, మెరిసిపోయే వజ్రాలు, ఎర్రటి కెంపులు. అబ్బో, ఆ చీకటి గుహ మొత్తం అవే వెలుగునిస్తున్నాయి. ఎంబర్ దగ్గర ఎంత పెద్ద నిధుందో! కాని ఇన్ని వస్తువులున్నా కూడా పాపం ఎంబర్ చాలా ఒంటరిగా ఫీలయ్యేది. తన కళ్లల్లో ఎప్పుడూ ఏదో తెలియని బాధ కనిపించేది. అయ్యో పాపం ఎంబర్, తనతో ఆడుకోడానికి మాట్లాడటానికి ఒక్క ఫ్రెండ్ కూడా లేరు. ఒకరోజు బయట చాలా పెద్ద తుఫానొచ్చింది. గాలి, వాన, ఉరుములు మెరుపులతో భయంకరంగా ఉందన్నమాట. ఆ గాలికి ఒక చిన్న పిచ్చుక అయ్యో అలా ఎగురుకుంటూ వచ్చి టప్ మని ఎంబర్ గుహలో పడిపోయింది. వణుకుతున్న ఆ చిన్న పిచ్చుకని చూసి ఎంబర్ తన పెద్ద గోళ్లతో చాలా మెల్లగా సున్నితంగా పైకి తీసింది. ఏమైంది చిన్నదానా, నీకు దెబ్బ తగిలిందా అని ప్రేమగా అడిగింది. How cute! చూడండి ఎంత జాగ్రత్తగా పట్టుకుందో. చలికి వణుకుతున్న ఆ పిచ్చుకకి ఎంబర్ తన వెచ్చని తోకను ఒక దుప్పటిలా కప్పింది. దానికి బంగారమివ్వలేదు, వజ్రాలివ్వలేదు, కేవలం తన వెచ్చదనాన్ని పంచుకుంది. ఆ పిచ్చుక పేరు పిప్ అని తెలుసుకుని తన బుజ్జిబుజ్జి కథలన్నీ వింది. తుఫాను తగ్గాక పిప్ వెళ్ళిపోయింది. కాని మరుసటి రోజు మళ్లీ తిరిగొచ్చింది. ఈసారి తన ఫ్రెండ్ కోసం ఒక పొద్దుతిరుగుడు పువ్వు గింజను గిఫ్ట్గా తెచ్చింది. ఆ తర్వాత రోజు ఒక ఎర్రటి పండును తెచ్చింది. రోజు వచ్చి తన కిలకిల పాటలు పాడేది. అలా మెల్లమెల్లగా వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. కలిసి నవ్వుకునేవాళ్లు, ఆకాశంలో చక్కర్లు కొట్టేవాళ్లు. పిప్ ఎంబర్ వీప్ మీద కూర్చుని హాయిగా ప్రయాణం చేసేది. చూడు చూడు, they are best friends now. కాని వాళ్ల సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. ఒకరోజు కొంతమంది దురాశపరులైన వేటగాళ్లొచ్చారు. వాళ్లు ఎంబర్ దగ్గరున్న నిధిని దొంగిలించడానికి వలలు బల్లేలతో వచ్చారన్నమాట. ఎంబర్ వాళ్లతో చాలా ధైర్యంగా పోరాడింది. కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అదును చూసి ఒక పెద్ద వలని ఎంబర్ రెక్కల మీద విసిరారు. ఒక బల్లెం వచ్చి దాని పక్కన గుచ్చుకుంది. నొప్పితో ఎంబర్ గట్టిగా అరిచింది. అయ్యో! ఇదంతా పైనుంచి చూస్తున్న మన బుజ్జి పేప్ తన స్నేహితుడు ప్రమాదంలో ఉన్నాడని గట్టిగా అనుకుంది. తన దగ్గర ఆయుధాల్లేవు, తను చాలా చిన్నది. కాని దానికి చాలా ధైర్యమైన గుండె ఉంది. అంతే, పిప్ వెంటనే రివ్వున వేటగాళ్ల ముఖాల మీదకి దూకింది. వాళ్ల కళ్లల్లో పొడుస్తూ తన గొంతుతో ఎంత గట్టిగా అరవగలదో అంత గట్టిగా అరిచింది. Wow, Pip is so brave!
ఆ చిన్న పిచ్చుక అలా దాడి చేసేసరికి వేటగాళ్లు కంగారు పడిపోయారు. భయంతో వాళ్ల ఆయుధాలు కింద పడేసి కొండ దిగి పరుగో పరుగు. ఆ చిన్న పిచ్చుక ధైర్యమే ఆ రోజు వాళ్ళిద్దర్నీ కాపాడింది. గొడవ అయిపోయాక పిప్ మెల్లగా ఎగురుకుంటూ వచ్చి గాయపడిన ఎంబర్ ముక్కుమీద వాలింది. దాని బుజ్జి కళ్లలో నీళ్లు తిరిగాయి. అప్పుడు ఎంబర్కి ఒక విషయం అర్థమైంది. ఈ బంగారం, ఈ వజ్రాలు కాదు, ఈ బుజ్జి పిప్ తన నిజమైన నిధి అని. స్నేహం కన్నా విలువైనది ఏదీ లేదని తెలుసుకున్న ఎంబర్కి వెంటనే ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఎంబర్ తన మ్యాజిక్తో తన దగ్గరున్న నిధి మొత్తాన్ని ఆకాశంలోకి విసిరేసింది. అంతే, ఆ వజ్రాలన్నీ అందమైన నక్షత్రాలుగా మారిపోయాయి, అందరూ చూసి ఆనందించాలని. Wow, how beautiful! ఆ రోజు నుండి ప్రతీ సాయంత్రం ఆ పెద్ద సిల్వర్ డ్రాగన్, ఆ చిన్న పిచ్చుక కొండపైన కూర్చుని ఆకాశంలో కొత్తగా మెరుస్తున్న నక్షత్రాలను ప్రశాంతంగా చూసేవి. అప్పుడు ఎంబర్ చెప్పేది, నిజమైన స్నేహమే అన్నిటికన్నా గొప్ప నిధి అని. ఈ కథ మనకేం చెబుతోందంటే, నిజమైన స్నేహితులు మన దగ్గర ఏముందని చూడరు. మనం ఎలా ఉన్నా సరే మనల్ని మనలాగే ఇష్టపడతారు, అచ్చం పిప్లాగా. అంటే ప్రపంచంలో ఉన్న అన్ని నిధులకన్నా గొప్ప నిధి స్నేహమే. ఎంబర్ అనే డ్రాగన్ ఒక ముఖ్యమైన విషయం నేర్చుకుంది కదా పిల్లలు. ఒక గుహ నిండా బంగారం, వజ్రాలు ఉండటం కంటే తని నిజంగా ప్రేమించే పిప్లాంటి ఒక మంచి స్నేహితుడుండటమే గొప్ప ఆస్తి అని తెలుసుకుంది. వెళ్లే ముందు ఆ లైక్ బటన్ నొక్కండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని షేర్ చేయండి. మనం నెక్స్ట్ స్టోరీలో కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.